దేశ ప్రగతికి యువతే రథసారథులని, అర్హులైన ప్రతి ఒక్కరికి ఓటు ఉండాలని ప్రభుత్వ కళాశాల ప్రిన్సిపల్ ప్రొఫెసర్ సీహెచ్ ప్రసాద్ అన్నారు. శనివారం సిద్దిపేట పట్టణంలోని ముస్తాబాద్ చౌరస్తా దగ్గర మరియు బస్టాండ్ సర్కిల్ దగ్గర, బ్లాక్ ఆఫీస్ చౌరస్తాలలో ఫ్లాష్ మబ్ ద్వారా ఓటరు అవగాహన కార్యక్రమం చేపట్టారు. ఆన్లైన్లో పలు వెబ్సైట్ల ద్వారా ఓటు ఎలా దరఖాస్తు చేసుకోవాలో వివరించారు. ఓటుతోనే సుపరిపాలన సాధ్యపడుతుందని అన్నారు. ఓటుతోనే యువత భవిష్యత్తు ముడిపడి ఉందని, ఐదేళ్లు మనల్ని పాలించే వ్యక్తి ఎలాంటి వాడో ఆలోచించుకొని సరైన తీర్పు ఇవ్వాలని సూచించారు. ఓటే కదా అని నిర్లక్ష్యం చూపిస్తే ప్రశ్నించే హక్కు కోల్పోతామని, ప్రతి ఒక్కరూ ఆన్లైన్లో ఓటు నమోదు చేసుకోవాలన్నారు. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకోవాలని నెహ్రూ యువ కేంద్ర సిద్దిపేట జిల్లా కార్యక్రమ అధికారి జి కిరణ్ కుమార్ తెలిపారు.
నా పేరు బి కృష్ణయ్య, ఎన్ఎస్ఎస్ యూనిట్ 3 ప్రోగ్రామ్ ఆఫీసర్ని, ప్రభుత్వ డిగ్రీ కళాశాల అటానమస్ సిద్దిపేట. సో ప్రభుత్వ డిగ్రీ కళాశాల అటానమస్ సిద్దిపేట ఎన్ఎస్ఎస్ యూనిట్లు మరియు నెహ్రూ యువ కేంద్ర సిద్దిపేట వారి సంయుక్త ఆధ్వర్యంలో ఈరోజు ఓటర్ అవేర్నెస్ ప్రోగ్రామ్కి సంబంధించి ఎన్ఎస్ఎస్ వాలంటీర్లచే సిద్దిపేట పట్టణంలో వేర్వేరు ప్రదేశాలలో ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు చక్కటి దేశభక్తి గీతాలకు ప్రదర్శన ఇవ్వడం జరిగింది. ముస్తాబాద్ చౌరస్తా, old bus stand area, BGR చౌరస్తాలలో వేర్వేరు ప్రదేశాల్లో ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు మంచిగా ఆకట్టుకుని ప్రదర్శన చేశారు. సో ఈ ప్రదర్శన పట్ల ప్రిన్సిపాల్ గారు, ఇతర ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్లు మరియు నెహ్రూ యువ కేంద్ర అధికారులు ఎన్ఎస్ఎస్ వాలంటీర్ని అభినందించారు.